అయితే మీరు ఆ సినిమా తర్వాత అది 100 days ఆడిన సినిమా మీరు డైరెక్టర్గా ఎందుకండి కంటిన్యూ అవ్వలేదు?
నేను యాక్చువల్గా గోకులంలో సీత తమిళ సినిమా అది, ఆ రైట్స్ గోకుల సీత, దాని రైట్స్ కొనమని వాళ్ళు డబ్బులు ఇచ్చి పంపాను.
గోకులత్తలి సీత.
అతనికి రిలీజ్ కాకముందు చూసి అతని జడ్జిమెంట్ చాలకుండా, సార్ నేను జడ్జిమెంట్ చేయలేకపోయాను, మీరు చూసి కొనండి అని వచ్చాడు. తర్వాత అది వేరే వాళ్ళు కొన్నారు. కొని నన్ను వచ్చి డైరెక్ట్ చేయమని అడిగారు. అంతకుముందు సుందర పురుషుడు అని ఒక తమిళ సినిమా నన్ను డైరెక్ట్ చేయమని సీఎం కృష్ణ తిరుపతిలో ఉంటారు, బలవంతాన నేను చేయను, నేను నా వరకు నేను చేసుకుంటాను కానీ నేను బయటికి చేయను, నేను రెగ్యులర్ డైరెక్టర్, ప్రొఫెషనల్గా డైరెక్టర్ కాదు, నా సినిమా ఇష్టం చేసుకుని కాదని నువ్వే చేయాలని అతని తిరుగుతున్నాడు అతను.
సీఎం
అప్పుడు గోకులం సీత వచ్చి అడిగితే నేను చేస్తే ఇతనికి చేయాలి, లేదా నేను చేసుకుని నేను చేయను. అప్పుడు ముత్యాల సుబ్బయ్య గారు చేశారు.
ఓకే. లేకపోతే మీరు pawan kalyan గారికి ప్రొడ్యూసర్ కాకముందే డైరెక్టర్ అయి ఉండేవారు.
ఆ సినిమా రెండో సినిమా నేను డైరెక్టర్గానే ఉండేవాడిని. లేకపోతే నేను తీసుంటే ఒకవేళ డైరెక్ట్ చేసేవాడిని కాదని డైరెక్ట్గా నాకు ఆఫర్ వస్తే చేయలే. తర్వాత గోపాల్ రెడ్డి గారు వాళ్ళు పెద్దరికం తర్వాత నాగార్జున గారితో చేయమని, నాగార్జున గారితో చిత్రభూమి వెనకాల ఫుల్ పేజ్ కూడా ఇంటికి వెళ్ళి ఫోటో వచ్చింది, చేయాల్సిందే. అప్పుడు కథ కుదరలా, చేయలే. తర్వాత వాళ్ళు హలో బ్రదర్ వేరే కొంత టీవీ చేశారు. ఆ తర్వాత సుందర పురుషునికి అప్పుడు ఆర్టిస్టులు లేరు, చూసే ఎవరు లేరు అంటే తెలుగులో అప్పుడు చక్రవర్తి అని కుదరలా, అది డ్రాప్ అయిపోయింది. తర్వాత చాలా సంవత్సరాల తర్వాత అందాల రాముడు సునీల్ చేశాడు. అప్పుడు సునీల్ లేడు, అప్పుడు లేడు, ఇండస్ట్రీ లేడు.
అసలు ఇండస్ట్రీలో
సో అట్లాగూ తర్వాత నేను భారతీయుడితోటి పెద్ద సినిమాలు తీయడం, చాలా పెద్ద చేయడం వల్ల నా టైం అంతా సగం వెనకాల అరేంజ్మెంట్ చేయడం, అంతా చేయడం,
ప్రాజెక్ట్ మేనేజ్మెంట్
అయిపోయింది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రన్ సినిమా తీసాం. అంతకుముందు లింగస్వామి ఒక ఫ్యామిలీ సినిమా చేశారు. అసలు రన్ సినిమా చూసి అందరూ షాక్ అయిపోయారు, లింగస్వామి సినిమా చేశాడని. అతను ఓపెన్గా స్టేట్మెంట్ ఇచ్చాడు, నేను రత్న గారి దగ్గర చాలా నేర్చుకున్నానని ఎప్పుడని. సో అలాగూ అరేంజ్మెంట్ చేయడం, గ్రాండ్ చేయడం, నా ప్రాజెక్ట్లో లొకేషన్ చూసే దగ్గర నుంచి, స్క్రిప్ట్ల దగ్గర నుంచి, అన్ని ప్లానింగ్లో నుంచి అన్నీ నేను ఫుల్ 100% ఇన్వాల్వ్ అవుతాను.
అదే
అందువల్ల అలా కంటిన్యూగా అలాగే వెళ్ళిపోయింది.
అంతేగాని డైరెక్షన్కి అవకాశం
మేబీ hari hara veera mallu తర్వాత ఒక సినిమా పెద్దరికం లాంటి ఒక సబ్జెక్ట్ ఉంది, అది చేద్దాం అనుకుంటున్నాను నేను. ఫుల్ కామెడీ ఎంటర్టైన్మెంట్గా ఒక అలాగే ఒక cinema.
Okay okay.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit tv app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit tv యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit tv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit tv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.